పాశుపత హోమములకు సిద్ధక్షేత్రం విజయేశ్వర క్షేత్రం విజయవాడ. పాశుపత అభిషేకం అనేది శివ సంబంధమైనటువంటి ఉపాసనల్లో చాలా విశేషమైనమాట. అదొక అస్త్రం, పాశుపతాస్త్రం అని చెప్పేసి మనం భారతం అన్నీ కూడా చదువుతున్నప్పుడు, రామాయణం చదువుతున్నప్పుడు ఆ పాశుపతాస్త్రం గురించి మనకు వస్తూ ఉంటుంది. విష్ణు సంబంధమైన వాటిలో సుదర్శనం, శివ సంబంధమైన వాటిలో పాశుపతం, దుర్గా సంబంధమైన వాటిల్లో మహావిద్య, చాలా విశేషమైనటువంటి ఉపాసనా ప్రకరణాలు. ఇవి అనుష్ఠిస్తే, ఒక సిద్ధక్షేత్రాలు అనుష్ఠిస్తే ఇంకా విశేషంగా ఉంటుందనేది మన వాళ్ళకి బాగా గట్టి నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈ శివ సంబంధమైనటువంటి ఉపాసనా క్రమానికి పాశుపత అభిషేకం, పాశుపత హోమం అనేవి మన వాళ్ళు అన్ని చోట్ల కూడా సిద్ధక్షేత్రాలు అనుష్ఠిస్తూ ఉంటారు. ఇక్కడ స్థల పురాణం కింద విజయవాడ విజయేశ్వర క్షేత్రానికి చెప్పేటువంటి క్షేత్రం ఇదేమిటంటే, అర్జునుడు పాశుపతాస్త్రం పరమేశ్వరుడు కోసం తపస్సు చేశాడు. ఆయన యుద్ధానికి ముందు వనవాసం చేయాల్సి వచ్చిందండి. ఆ వనవాస సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన సందర్భంలో ఆయన పాశుపతం కోసం తపస్సు చేశాడని, ఆ సందర్భంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై పాశుపతాన్ని ఆయనకు అనుగ్రహించాడని, ఆ సందర్భంలో ఆయన అక్కడ శివలింగం ప్రతిష్ఠ చేసి అనుష్ఠించి వెళ్ళారని చెప్పేసి క్షేత్రమహిమగా చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి పాశుపత సంబంధమైనటువంటి ఉపాసనలో సిద్ధి పొందినటువంటి అర్జునుడు ప్రతిష్ఠించినటువంటి క్షేత్రం కాబట్టి ఇక్కడ పాశుపత హోమం కానీ పాశుపత అభిషేకం కానీ చాలా విశేషంగా ఫలితాన్ని ఇస్తాయని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రాచీనులు ఆ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి చరిత్ర తెలిసిన వాళ్ళు గోప్యంగా అక్కడే ఉన్నటువంటి అర్చకుల ద్వారా ఆ అర్చనా క్రమాన్ని చేయించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది అలవాటుగా నడుస్తుంది. ఈ ఉపాసనాకాండ సిద్ధక్షేత్రాల్లో ఎక్కడ చేసినా కానీ ఫలిస్తుంది. ఎక్కడే చేయాలా అని మళ్ళీ ప్రశ్నిస్తారేమో, కానీ ఇక్కడ అర్జునుడు పాశుపతాన్ని పొందిన తర్వాత చేసినటువంటి క్షేత్రం కాబట్టి ఇక్కడ ఇంకా విశేషంగా ఫలిస్తుందని చెప్పేసి ప్రత్యక్ష నిదర్శనాలతో చాలామంది ఇప్పుడు అది బాహాటమైన తర్వాత వచ్చి చేయించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అందువలన ఆ కార్తీకంలో అయితే కుదిరినప్పుడల్లా భక్తుల యొక్క కోరిక మీదట అక్కడ పాశుపత హోమాలు, పాశుపత అభిషేకాలు చేస్తూ ఉంటారు. అన్ని రకాల పాశుపతాలు అంటే కుబేర పాశుపతం అంటే సంపుటీకరణలతో వివిధమైనటువంటి విధాలుగా అక్కడ హోమాలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కుబేర పాశుపతం, కన్యా పాశుపతం, అలాగే మృత్యుంజయ పాశుపతం, తర్వాత ఈ యొక్క నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం నవగ్రహ పాశుపతం, ఇలాగన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల అది సిద్ధక్షేత్రంగా పాశుపత సిద్ధిని పొందినటువంటి, పాశుపతాస్త్ర సిద్ధిని పొందినటువంటి అర్జునుడు ప్రతిష్ఠించిన క్షేత్రంగా ఆ విజయేశ్వర స్వామి క్షేత్రంలో పాశుపత హోమాలకి, పాశుపత అభిషేకాలకి చాలా విశేషమైనటువంటి ఉంది. ఎవరైనా సమస్యల్లో ఉన్నా, ఏదైనా కామ్యం త్వరగా తీరాలనే కోరిక ఉన్నా, ఏదైనా అత్యవసరంగా మనం కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలన్నా, ఏదైనా పదవీకాంక్ష, పూర్వం అందరూ కూడా రాజకీయవేత్తలందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆ యొక్క రాజకీయ సంబంధమైనటువంటి వ్యవహారం ప్రారంభంగానే కార్యసిద్ధి కోసం చెప్పి అభిషేకం చేయించుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. ప్రస్తుతం వాళ్ళకి ఆ చరిత్ర బాహాటం అవ్వని కారణంగా, తెలియని కారణంగా రావట్లేదు. కానీ సహజంగా మొదట్లో ఈ విజయవాడ క్షేత్రంలో ఏదైనా సరే పొలిటీషియన్స్ ఎవరైనా సరే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అర్చన చేసుకోవడం మొదలైతే ప్రారంభం విజయేశ్వర స్వామితోనే ప్రారంభం చేసేవాళ్ళు. అంత సుప్రసిద్ధమైన క్షేత్రం, విజయాలకు అది చక్కటి అవకాశాన్ని ఇచ్చేటువంటి క్షేత్రం. అందరూ కూడా దర్శించుకోండి. పవిత్రమైనటువంటి రేపు కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి అక్కడ ప్రకరణ జరుగుతుంది. శ్రావణ మాసం దీక్షగా జరుగుతుంది, కార్తీక మాసం దీక్ష జరుగుతుంది. నిత్యం అక్కడ అభిషేకం కానీ హోమం కానీ చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. సుప్రసిద్ధమైన క్షేత్రం. అందరూ కూడా దర్శించి అక్కడ మీ యొక్క కామ్యకర్మలు గారికి సంబంధించి కూడా సంబంధించిన పూజా కార్యక్రమాలు చేసుకుని సిద్ధిని పొందుతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.